హాయ్ అండి, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చూపించబోయే వీడియో ఏంటంటే బూందీ అండి. శనగపిండితో చేసే బూందీ. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పిల్లలు పెద్దలు అందరూ మధ్యాహ్నం పూట స్నాక్స్ లాగా తింటారు. చేసి పెడితే కనుక ఇష్టంగా తింటారు. మరి ఆ ప్రాసెస్లోకి వెళ్దామా? బూందీకి కావాల్సిన పదార్థాలు: ఇది శనగపిండి ఒక గ్లాస్ తీసుకున్నానండి. కొంచెం ఉప్పును వేసుకున్నాను. కొంచెంగా ఇది వంట సోడాని వేసుకోవాలి. అలాగే ఒక స్పూను బియ్య పిండిని కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్నంతా బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. పిండి అనేది ఈ టెక్స్చర్లో ఉండాలండి. ఇలా అంటే కనుక ఇలా పడిపోతున్నట్టుగా ఉండాలి. అలా అని మరీ పలచగా ఉన్నా కూడా బూందీ అనేది రౌండ్ షేప్లో రాకుండా ఉంటుంది. ఈ విధంగా రావాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసుకోవాలి. నూనె కాగిందో చూసుకోవాలంటే ఒక చుక్క వేసి చూడాలండి. వేస్తే కనుక అది వెంపడే పైకి తేలాలి. అప్పుడు అది నూనె బాగా కాగినట్టు. ఇప్పుడు నూనె కాగింది కదండి, దీంట్లోకి పిండినంతా కొంచెం కొంచెంగా ఇలా వేసుకుంటూ ఉండాలి. మరీ ఎక్కువ కాకుండా కొంచెం బాండీకి స ఆయిల్కి సరిపడా వేసుకోవాలి. మరీ ఎక్కువైందనుకోండి ఒకదాని మీద ఒకటి ఉండి సరిగా రాదు. ఫ్లేమ్ కొంచెం మీడియం సైజులోనే ఉండాలండి. మరీ తక్కువలో ఉంటే కనుక బాగా రాదు, కొంచెం ఉండాలి ఫ్లేము. చూసారు కదండి ఎలా వచ్చిందో, మంచి రౌండ్ రౌండ్గా వచ్చింది. ఇప్పుడు ఇది ఒక మూడు నిమిషాలు అట్లా వేగిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, ఈ విధంగా రాగానే కొంచెం వేగాలి. వేగిన తర్వాత అదే లడ్డూకైతే ఇంతసేపు అవసరం లేదు, ఇది బూందీ కాబట్టి కొంచెం వేగాలి. అంతా వేగిన తర్వాత మనం తీసేసుకోవడమే.
ఇలా అని మనం చూసామంటే ఇట్లా కరకరలాడాలండి. అప్పుడే దీన్ని తీసేసుకోవాలి. ఇలా అంతా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. రెండో విడత వేసుకున్నప్పుడు ఈ వెనకాల ఈ దీనికి ఉన్న బెజ్జాలకి మళ్ళీ క్లీన్గా నీట్ చేసుకొని మళ్ళీ వేసుకోవాలండి. కొంచెం కాలనివ్వాలి, ఎందుకంటే ఆ వేడి అది తగ్గుతుంది కాబట్టి ఒక టూ మినిట్స్ అయిన తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు రెండో విడత వేసుకుందాం. ఈ విధంగా అన్నీ వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ ఆగాక తీయాలి. కొంచెం వేగినట్టు కలర్ చేంజ్ అవుతుంది కదా, అప్పుడు తీసేసుకోవాలి. ఇది కూడా అయిపోయిందండి, తీసేస్తున్నాను. దీంట్లో కలర్కి కొంచెం పసుపుని యాడ్ చేస్తారండి, నేను వేయడం మర్చిపోయాను. పసుపుని యాడ్ చేస్తే ఏంటంటే కొంచెం కలరు బాగుంటుంది, చూడ్డానికి బాగుంటుంది. ఈ విధంగా మొత్తం పిండినంతా వేసుకోవాలి. బూందీ దూసుకోవడం అయిపోయిందండి. కొంచెంగా దీంట్లో జీడిపప్పుని కొంచెంగా వేసుకుంటే, దీంట్లో వేయించి దాంట్లో వేసుకుంటే బాగుంటుంది. ఇలా కొంచెం వేయించుకుంటే, ఇలా కొంచెం వేయించుకొని బూందీ మీద వేసేసుకోవాలి. అలాగే కాస్త కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు బూందీ రెడీ అయిపోయిందండి. దాంట్లోకి ఒక అర టీ స్పూను కారాన్ని చల్లుకుంటున్నాను. కొంచెంగా జీలకర్ర పొడిని కూడా వేసుకోవాలి. దీన్నంతా కాస్త ముందుకి వెనక్కి ఇట్లా కలుపుకోవాలండి. దీంట్లో కారం వేసేవాళ్ళు దీంట్లోనే ఉప్పు కారం వేసి చేస్తారు. అయితే నేనైతే దీంట్లో వేయలేదు, విడిగా వేశాను. దాంట్లో ఉప్పు మాత్రమే వేశాను. ఈ విధంగా అన్నీ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. దీనిపైన తర్వాత మనం తీసి పెట్టుకున్న కరివేపాకుని వేసేసుకోవాలి. ఇలా మనం కరివేపాకు తీసుకున్నాం కదండి, అది వేసేసుకోవాలి. వేసేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోవాలి.
అంతేనండి, ఎంతో టేస్టీ అయిన బూందీ రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు అడిగినప్పుడు వాళ్ళకి చేసి పెట్టినా చాలా ఇష్టంగా తింటారు. బూందీ ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు కదండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు పెద్దలు అందరూ. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.